Telangana ప్రభుత్వం భూములకు సంబంధించి గట్టిగానే ప్లాన్ చేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి స్వతహాగానే రియల్ ఎస్టేట్ కింగ్ కదా. అందువల్ల ఆయన సీఎంగా అయినప్పట్నుంచి భూములపై బాగా ఫోకస్ పెట్టారు. ఫోర్త్ సిటీ అనేది కూడా నిర్మించే పనిలో ఉన్నారు. సరే, అది అలా ఉంచితే రెండు నెలలుగా హాట్ టాపిక్గా ఉన్న లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం లేదా layout regularisation scheme లేదా LRS గడువును మే మూడు తారీఖు వరకు పొడిగించారు. నిజానికి ఈ స్కీమ్ మార్చి ముప్పై ఒకటి తారీఖుకే ముగిసింది. అయితే చాలామంది LRS చేయించుకోకపోవడంతో ఏప్రిల్ ముప్పై వరకు గడువు పెంచారు. ఇప్పటికీ ఇంకా కొంతమంది మిగిలే ఉన్నారు. అందుకే ప్రభుత్వం మరో మూడు రోజులు ఛాన్స్ ఇచ్చింది. ఇక ఇవ్వకపోవచ్చు. మరో గొప్ప విషయమేంటంటే LRS ఫీజు చెల్లింపులపై ఇరవై ఐదు శాతం రాయితీ కూడా కొనసాగుతుంది. అందువల్ల LRS ఇంకా చేయించుకోని భూ యజమానులు వెంటనే చేయించుకొని ఇరవై ఐదు శాతం తక్కువ ఫీజు చెల్లించి స్కీమ్ ప్రయోజనాలు పొందవచ్చు. దీనిపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. కొన్ని కొన్ని భూములకు అడ్డదిడ్డమైన లెక్కలుంటాయి. సరైన రిజిస్ట్రేషన్ ఉండదు, గందరగోళంగా ఉంటాయి. వాటిని అసలు వదిలేస్తే భూభారతి లాంటి సాఫ్ట్వేర్ తెచ్చి ప్రయోజనముండదు. అన్ని భూములకు పక్కా లెక్క ఉండాలి. ప్రతి గజానికి లెక్క తేలాలి కదా. అందువల్ల ప్రభుత్వం అధికారికంగా లేని లెక్కలు అధికారికంగా మార్చేందుకు తెచ్చిన స్కీమే LRS. అలాంటి భూములు ఉన్నవారు ఆ భూములకు పక్కా లెక్కలు రాయించుకొని చట్టబద్ధంగా పొందుతారు. అలా పొందేందుకు రెండు వేల ఇరవైలో ఈ LRS స్కీమ్ వచ్చింది.